శ్రీరాముడు నడయాడిన దివ్య ప్రదేశం కావడంతో ప్రసిద్ధిగాంచిన శ్రీరామగిరి పుణ్యక్షేత్రం రామదాసు కాలం కంటే ముందు నుంచి ఉంది. రెండో భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీరామగిరి ఆలయం గురించి మీకు తెలుసా? ఈ ఆలయాన్ని మతంగ ముని నిర్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. భద్రాచలం రామాలయంలో జరిగే కైంకర్యాలన్నీ శ్రీరామగిరి క్షేత్రం నుంచే ప్రారంభమవుతాయి. ఏ విష్ణు క్షేత్రంలోనూ లేని విధంగా శ్రీరామచంద్రమూర్తి దక్షిణముఖంగా దర్శనమిచ్చే ప్రాంతం శ్రీరామగిరి ఒక్కటి మాత్రమే. త్రేతాయుగంలో సీతా లక్ష్మణులతో కలిసి శ్రీరాముడు శ్రీరామగిరి ప్రాంతాన్ని సందర్శించాడని పురాణాలు చెబుతున్నాయి. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతం, ప్రస్తుతం ఆంధ్రాలో విలీనమైన వర రామచంద్రపురం మండలానికి చెందిన ప్రాంతం శ్రీరామగిరి. సీతారామ లక్ష్మణులు త్రేతాయుగంలో పద్నాలుగేళ్లు వనవాసం కోసం భద్రాచలం సమీపంలోని సీతారాములు కుటీరం నిర్మించుకుని వనవాసం చేస్తున్న ఈ క్రమంలో రావణ బ్రహ్మ సీతామాతను ఎత్తుకుని పోవడంతో శ్రీరామచంద్రుడు కలత చెందుతాడు. తమ్ముడు లక్ష్మణుడితో కలిసి సీతామాత కోసం అడవిలో వెతకడం ప్రారంభిస్తారు. అలా అడవిలో శ్రీరాముడు సీతామాత కోసం వెతుకుతూ తూర్పు దిశగా వెళతాడు. రాముడు దుఃఖిస్తూ సీత కోసం వెతుకుతుండగా ఆ సమయంలో రామ రామ అనే పిలుపు వినిపిస్తుంది. శ్రీరాముడు, లక్ష్మణుడు ఇక్కడ నా పేరు ఎవరో తలుస్తున్నారు. ఈ అరణ్యంలో నా కోసం ఎవరో పరితపిస్తున్నారు అంటూ అటువైపుగా వెళతారు. ఆ సమయంలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న జటాయువు శ్రీరాముడిని చూసి రావణుడు సీతామాతను ఎత్తుకు వెళుతుండగా రావణుడితో పోరాడి తన ఖడ్గంతో రెక్కలను, కాళ్లను ఖండించాడని జటాయువు రాముడితో చెబుతుంది. రాముడికి విషయాన్ని అంతా చెప్పి జటాయువు ప్రాణాలు విడుస్తుంది. శ్రీరాముడు జటాయువు కర్మకాండలు చేస్తాడు. దశరథుడికి లేని దివ్య అవకాశం జటాయువు పొందుతుంది. జటాయువు మరణం శ్రీరాముణ్ణి కలిచివేస్తుంది. శ్రీరామగిరిలోనే గోదావరి నది ఒడ్డున జటాయువుకు స్వయంగా శ్రీరాముడు దహన సంస్కారాలు చేస్తాడు. ఆ ప్రాంతాన్ని ఇప్పటికీ మనం దర్శించుకోవచ్చు. సీతాపహరణం, జటాయువు మరణంతో శోకసంద్రంలో మునిగిన శ్రీరాముడు అడవిలో వెళుతూ ఉండగా ఆ క్రమంలో వీరికి హనుమంతుడు ఎదురవుతాడు. బాధలో ఉన్న శ్రీరాముడిని చూసి హనుమంతుడు ఏమి జరిగింది అని అడగగా సీతాపహరణం గురించి రాముడు వివరిస్తాడు. ఎంతో చింతించిన హనుమంతుడు శ్రీరాముడుకు ఈ విధంగా చెబుతాడు. మీ సమస్యకు వానర రాజు అయిన సుగ్రీవుడు మీకు సహాయం చేస్తాడు. మీరు నాతో రండి అని రామలక్ష్మణులను సుగ్రీవుడి వద్దకు తీసుకువెళ్తాడు. మతంగముని ఆశ్రమంలో తలదాచుకున్న సుగ్రీవుణ్ణి శ్రీరాముడికి పరిచయం చేస్తాడు హనుమంతుడు. విచారంలో ఉన్న సుగ్రీవుణ్ణి గమనించిన శ్రీరాముడు తన గురించి అడిగి తెలుసుకుంటాడు. మహాబలశాలి అయిన తన అన్న వాలి తన రాజ్యాన్ని, భార్యను అపహరించాడని చెబుతాడు. దీంతో శ్రీరాముడు వాలిని తాను సంహరిస్తానని, వాలితో యుద్ధానికి సిద్ధం కావాలని సుగ్రీవుడికి ధైర్యం చెప్తాడు. రాముడి అండ చూసుకుని సుగ్రీవుడు వాలితో యుద్ధానికి సిద్ధమవుతాడు. చెట్టు చాటు నుంచి వాలిని రాముడు సంహరిస్తాడు. శబరి గిరిజన కుటుంబంలో పుట్టిన స్త్రీ. ఈమె మతంగ మహాముని శిష్యురాలు. బోయ కులంలో పుట్టినప్పటికీ ముని చెప్పిన మాటలు ఎంతో శ్రద్ధగా వినేది. మతంగ ముని రాముడు అరణ్యవాసానికి వెళ్ళిన సంగతి తన తపశ్శక్తి ద్వారా తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న విషయాన్ని శిష్యులకు తెలియజేస్తాడు. సీతా లక్ష్మణ సమేతుడై శ్రీరాముడు ఆశ్రమం వైపు వస్తున్నాడని తెలిసింది. అతన్ని చూడాలని శబరి ఎంతో ఆశపడింది. ఒక్కసారి జీవితంలో రాముడిని చూస్తే చాలనుకుంది. అంతకు మించిన ధన్యత లేదని అనుకుంటుంది. రాముని రూపురేఖలు చూసి తరించాలనుకుంటుంది.
శబరి రాముడి కోసం పలహారాలను సిద్ధం చేస్తుంది. వగరుగా ఉంటాయేమోనని కొరికి రుచి చూసి రాముడికి ఇస్తుంది. రాముడు కూడా ఎంతో ఇష్టంగా తింటాడు. శబరి ఆత్మీయతకు ఎంతో సంతోషపడతాడు.
జీవితాంతం ఎదురుచూపులతో గడిపిన శబరికి ఇంకో జన్మ ఉండకూడదని మోక్షం ప్రసాదిస్తాడు. శబరి మాత నదిగా మారిపోతుంది. ఈ నది శ్రీరామగిరి సమీపంలోనే ఉంటుంది.